రైతు సోదరులకు నమస్కారం అండి. ఈ వీడియోలో మనం ప్రత్తి పంటలో దోమజాతికి సంబంధించినటువంటి, నల్లి జాతికి సంబంధించినటువంటి వాటిని నివారించడానికి ఏ మందులు ఉన్నాయి, అదేవిధంగా పత్తి పంటలో ఎక్కువగా పక్క కొమ్మలు రావడానికి, మొక్కల్లో మెతకదనము, పచ్చదనము, ఆకులు నిగారింపుగా నిగనిగలాడుతూ రావడానికి ఏ ఏ మందులు ఉన్నాయో తెలుసుకుందామండి. ఇది అగ్రిషైన్ వాళ్ళది వారాహి అండి. ఇది గ్రోతింగ్. ఈ వారాహితో రైతులకు పత్తి పంటలో ఏ మేలు జరుగుతుందంటే, దోమజాతికి సంబంధించినటువంటి తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, తామర పురుగు, పిండి నల్లి ఇవి నివారించబడతాయండి. వాటితో పాటుగా ఎర్రనల్లి, పసుపు నల్లి కూడా నివారించబడతాయి. ఈ గ్రోతింగ్ తోటి ఏం జరుగుతుందంటే మనకు మొక్కల్లో మెతకదనం రావడం జరుగుతుంది. మొక్కలు ఆకుపచ్చగా నిగారింపుగా ఉంటాయి. ఆకులు కూడా నిగనిగలాడుతూ ఉంటాయి. పక్క కొమ్మలు రావడానికి అవకాశం ఉంటుందండి. ఈ రెండు మందులు రెండు వందల యాభై ఎంఎల్, రెండు వందల యాభై ఎంఎల్ మనం ఒక ఎకరం పత్తి పంటలో పిచికారీ చేసుకున్నట్లయితే మనకు వారంలో మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉందండి.